నిర్మల్ జిల్లా కడెం మండలంలోని కొత్త మద్దిపడగ గ్రామ సమీపంలోని పునరావాస కేంద్రాన్ని సందర్శించి మైసంపేట రాంపూర్ గ్రామస్తులు సమస్యలను అడిగి తెలుసుకున్న కలెక్టర్ వారం రోజుల్లో పెండింగ్లో ఉన్న సమస్యలన్నీ చేయిస్తానని హామీ ఇచ్చిన కలెక్టర్ అభిలాష అభినవ్.
చేతికి పట్టది రాకపోయా ఎట్లా? ఇప్పుడు రాకముందేమో అది పోయినాక ఇస్తామని అన్నారు.
ఉద్యోగం ఏం లేదు, ఏం లేదు.
ఇప్పుడు పోయిన కలెక్టర్ ఇప్పుడు ఇటు వచ్చినాక ఏం లేదు.
వచ్చిన సుంది రిక్కమే.
ఈ వచ్చిన సంది ముగ్గురు కలెక్టర్ మారిండ్రు.
ఇదైతే వానలు పడతాయి, వానలు పడితే పంటలు వేసుకోవాలి కదా.
వచ్చేదైతే వస్తలేదు.
మీ అందరితో కలుస్తాం ఆ కోరికతోటి వచ్చాము. నాతో పాటు ఏసీ గారు కూడా ఉన్నారు, విలేజ్ ఫారెస్ట్ ఆఫీసర్ కూడా ఉన్నారు, వివిధ శాఖల నుంచి మనుషులు కూడా ఉన్నారు. ప్రశాంతంగా మీ సమస్య ఒకే మనిషి వింటారు. సరే, మన పరిష్కారం కోసం వచ్చాము అంటే మీ దగ్గరకు వచ్చి ఇంతకు నుంచి మాత్రం ఒక్కొక్క మనిషి మీ సమస్య చెప్తారు.
నీళ్ళు వస్తే పూతలు చేస్తారు, చెలక భూమి అయితే పత్తి పెడతారు, నీళ్ళు ఉంటే పూతలు చేస్తారు.
కాటన్ ఇస్తున్నారు ఇక్కడ కాటన్ ఇక్కడ.
ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. ఇరవై ఎనిమిది మంది ఉన్నారు మేడం.
ఇరవై ఎనిమిది మంది.
ఇరవై ఎనిమిది జీరో టు ఫైవ్ ఇయర్స్ వరకు థర్టీ ఫోర్ ఉన్నారు మేడం. ఎక్కడి అటే ఉన్నాయి గుంతలు, అందులో నీళ్ళు నింపితే ఎట్లుంటాయి?
అదే చేసేస్తాం, అదే చేసేస్తాం.
వచ్చి టూ మంత్స్ అవుతుంది మేడం, ఇంతవరకు చేయలేదు.
పంటలు కొట్టినాక పొలం లోతులు బాయిలు నీళ్ళ సౌకర్యం కావాలి.
అదే ఓన్లీ వన్ మీకు ఏర్పాటు చేయడం జరుగుతుంది, తొందరగా చేస్తాము.
అది
అంటే అదే నీటి నీళ్ళు ఉందా లేకపోతే ఖరాబ్ నీళ్ళు ఉందా, అది ఒకసారి మీరు చూసుకుంటే అయిపోతుంది కదా. అవేర్నెస్ ఏం కావాలా దీనికి?
ఓకే, చెక్ చేయించేసి ఆల్రెడీ ఫోర్ క్రోర్స్ చేసాం.
ఒక వాటర్ ఒక బాటిల్ తీసుకుని రండి.
ఓకే.
అది వాళ్ళ ఇల్లు నుంచి ఒక లేడీ వెళ్ళి సార్తో పాటు ఒక లేడీ వెళ్ళండి,
ఓకే.
ఒక బాటిల్ తీసుకురండి.
మనం చూద్దాం ఈ నీళ్ళు.
రెడీ ఉన్నారు మేడం, పేర్లు రాసి వారం రోజు వచ్చేస్తామన్నారు.
పిల్లలకు చదువుల కోసం బాగా ఇబ్బంది అవుతుంది. నీళ్లు వాటర్ కానీ ఫెసిలిటీ మంచిగా లేవు. మళ్ళా వ్యవసాయం చేస్తే జంతువులు బాగా అడివిడిగా చేస్తుండే, కానీ ఆదాయం ఏం రాకపోతుండే మేడం, చాలా కష్టం. మళ్ళీ కైకిలు దొరకకపోతుండే అక్కడ.
అక్కడ అక్కడ
అక్కడ నుంచి ప్రాజెక్ట్ మొదలు పెట్టినాం మేడం. పెట్టేస్తే పద్దెనిమిది నుంచి పదిహేడు పద్దెనిమిది దాకా ప- పదహారులో బడ్జెట్ వచ్చింది, పద్దెనిమిదిలో సర్వే అయింది.
కుట్టి మషిన్ ఇస్తే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది.
మేడం.
మీ ఇంటి బాగానే ఉంది,
పక్కన ఇది కూడా మీదేనా?
మంచిగా ఉంది. ఇది మీరు తీసుకువచ్చారా అక్కడ నుంచి? ఇది ఇది
ఆ ఇంట్లో ఓల్డ్ మంచి స్ట్రాంగ్ ఉన్నాయి మేడం.
మంచిగా ఉంది ఇది.
హౌస్ సంబంధించిన కోళ్ళు ఉన్నాయా? కోళ్ళు ఉన్నాయా?
కోళ్ళు ఇక్కడికి వచ్చినాక అన్ని చచ్చిపోయినాయి.
ఎక్కడ ఉన్నాయా?
ఇక్కడ లేవు, ఇక్కడ తీసుకొచ్చినాం, అన్ని చచ్చిపోయినాయి. అక్కడ నుంచి పట్టుకొచ్చినాయి.
You let me know within one week will start your agriculture leveling. మీరు వచ్చిన ఉన్నప్పుడు మీ ఊరు పెద్ద మనిషికి తీసుకురండి. ఒక మంచిగా కమిటీ టిల్ the టైమ్ ఒక పర్సన్ లేదు, ఇంటరిమ్ ఒక కమిటీ అందరితో మాట్లాడి ఏర్పాటు చేయండి.
రెస్ట్ డోర్ దగ్గర ఊరత.
దీంట్లో యంగ్ వాళ్ళు అండ్ ఓల్డ్ వాళ్ళు మిక్స్, కొద్ది కొంతమంది లేడీస్కి కూడా పెట్టండి. సో that all రకంగా ప్రాబ్లమ్స్ మనకి డైరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకే, అది చేసి మీరు రావాలి. అది చేసేసేయండి. ఇది levelling we will start, don't worry, right? నేను ఇమ్రాన్కి మీకు చెప్తున్నాను, లెవెలింగ్లో ఏదో ఇష్యూ ఉంటేనే you please come to us, okay? వెంటనే వాళ్ళకి ఇబ్బంది కాకుండా చూడాలి కాబట్టి మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేయండి. అది ఒకటి. సెకండ్, మన ఈపీఆర్ నుంచి వాళ్ళు లెవెలింగ్ స్టార్ట్ చేస్తారు. ఈపీఆర్ మూడు రోజులు మీ టీం ఇక్కడే ఉండి లెవెలింగ్ స్టార్ట్ చేసి అందరి ఇల్లు తిరిగి ఒకసారి చూసుకోండి. అందరికీ లెవెలింగ్ అవుతుంది ఇల్లు. అదే సెకండ్. థర్డ్, ఇది ప్లాంటేషన్ గుంత గుంత ఉంది అంటే అదే ప్లాంట్ మొక్క నాటాలి. సో వాళ్ళే మొక్క ఇస్తారు మీకు. మన ఎంపీటీఓ తరఫు నుంచి కూడా హెల్ప్ చేస్తారు. మీ అందరూ మీ ఇంటి నుంచి ఇంటి ముందు మీ చేతి నుంచి మొక్క నాటేయాలి. అండ్ ఆ తర్వాత మొక్క మీరే చూడాలి, మనకి చెప్పకండి.
జాగ్రత్త బాధ్యత మీది.
మీ ఇల్లు చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది, నేను చూసాము. ఓకే, మంచిగా ఉండండి.
కొన్ని సెల్ఫులు లేవు మేడం.
ఇది ఏర్పాటు చేస్తాం, మీరు వెంటనే మీ ఫీల్డ్స్ వెళ్ళొచ్చు.
అడగాలి కదా, అడుగు అది అవి ఉంటాయి.
సరే, పత్తి అవన్నీ చేసుకోవచ్చు,
వ్యవసాయం
సెల్ఫులు లేని చెప్పి
వ్యవసాయం చేసుకో.
కానీ మనసం లెవెలింగ్ చేద్దాం కదా. అండ్ ఇంకొకటి లేడీస్ కి ఆ, మనం మాట్లాడతాం పిఓ గారితో, అది టైలరింగ్ యూనిట్ ఏర్పాటు. మీ గ్రామంకి వచ్చిన చాలా సంతోషం.
రామ్ రామ్ చెప్పండి.
ఓకే, రామ్ రామ్.